Hi friends, good morning. Welcome back to our channel M K study info. మనము TS TET అండ్ డిఎస్సిలో భాగంగా phisixs నుంచి విద్యుత్ అయస్కాంతం, ఇంతకుముందు వీడియోలో వచ్చేసి అయస్కాంత అయస్కాంతంతో ఆటలు అనే చాప్టర్ అయితే చూసాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు విద్యుత్ అయస్కాంతము, అందులోనే ఒక పార్టు సో చూద్దాము. తప్పకుండా నేర్చుకోండి ఫ్రెండ్స్. ఇదంతా కూడా టెక్స్ట్ బుక్ కంటెంటే, మీరు మళ్ళీ టెక్స్ట్ బుక్ చూడాల్సిన అవసరం అయితే ఉండదు. చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ విద్యుత్ అయస్కాంతము. విద్యుత్ మరియు అయస్కాంతత్వం మధ్య గల సంబంధంని పద్దెనిమిది వందల ఇరవైలో హెచ్సి ఐర్స్టెడ్ ప్రయోగాత్మకంగా కనుగొన్నాడు. ఐర్స్టెడ్ ప్రయోగం ద్వారా భౌతిక శాస్త్రంలో విద్యుదయస్కాంతం అనే ప్రత్యేక శాస్త్రం ఏర్పడింది. ఐర్స్టెడ్ ప్రకారం విద్యుత్ ప్రవహిస్తున్న వాహకాలు అయస్కాంత వలె పనిచేస్తాయి, ప్రవర్తిస్తాయి. వాటి చుట్టూ అయస్కాంత క్షేత్రం ఏర్పడుతుంది. ఈ ఫలితంని విద్యుత్ వలన కలిగే అయస్కాంత ఫలితం అంటారు. దీని ద్వారా విద్యుత్ మోటారు పనిచేస్తుంది. పద్దెనిమిది వందల ముప్పై ఒకటి ముప్పై రెండు మధ్యకాలంలో మైకేల్ ఫారడే కదిలే అయస్కాంతాలు విద్యుత్ని ప్రేరేపిస్తాయి అని కనుగొన్నాడు. ఈ ఫలితంని విద్యుత్ అయస్కాంత ప్రేరణ అంటారు. దీని ద్వారా జనరేటర్ లేదా డైనమో పనిచేస్తుంది. ఫ్రెండ్స్, ఈ రోజు నుంచి టెట్ దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్నారు. సో ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో అప్లై చేయండి ఫ్రెండ్స్. ఫీజు వచ్చేసి వన్ పేపర్కి సెవెన్ ఫిఫ్టీ, టూ పేపర్స్కి అయితే థౌజండ్ రూపీస్ అని అంటున్నారు. సో చూసి అప్లై చేసుకోండి. ఫిఫ్టీన్త్ నుంచి ట్వంటీ సెకండ్ వరకు డేట్ అయితే ఇచ్చారు, అప్లై డేట్. నెక్స్ట్ విద్యుత్ మోటారు. విద్యుత్ శక్తిని విద్యుత్ శక్తిగా మార్చి యాంత్రిక శక్తిగా మార్చే సాధనం విద్యుత్ మోటారు. విద్యుత్ శక్తి రకంని బట్టి ఏసీ లేదా డీసీ విద్యుత్ మోటార్లు రెండు రకాలు. విద్యుత్ మోటారు ఏసీ మోటారు లేదా ఎలక్ట్రిక్ మోటారు. సెకండ్ వచ్చేసి డీసీ మోటార్ లేదా ఎలక్ట్రానిక్ మోటారు. నెక్స్ట్ విద్యుత్ మోటారు తయారీకి అవసరమయ్యే పరికరాలు ఆర్మేచర్, కార్బన్ బ్రష్లు, కమ్యూటేటర్లు. ఆర్మేచర్ వచ్చేసి దీన్ని మోటార్లో విద్యుత్ అయస్కాంతంగా ఉపయోగిస్తారు. కార్బన్ బ్రష్లు ఘర్షణను తగ్గించి వాహకతను కలుగజేస్తాయి. నెక్స్ట్ కమ్యూటేటర్లు, వీటిని డీసీ మోటార్లో మాత్రమే ఉపయోగిస్తారు. ఒక తీగ చుట్టలోకి వెళ్ళే కరెంటు దిశ నిరంతరంగా మారుతున్నప్పుడు తీగ చుట్ట భ్రమణాలు చేస్తుంది. అంటే ఏకాంతర విద్యుత్కి ఒక తీగ చుట్టలోకి వెళ్ళే కరెంటు దిశ మారినప్పుడు తీగ చుట్ట భ్రమణాలకి బదులు డోలనాలు చేస్తుంది. ఇటువంటి సందర్భం ఏకముఖ విద్యుత్ వలయంలో ఉంటుంది. డీసీ కరెంటు దిశను మార్చేందుకు డీసీ మోటార్లో కమ్యూటేటర్ని ఉపయోగిస్తాము. కమ్యూటేటర్ అనేది అర్ధ అంగుళ్యాకార లోహపు తీగ. ఇది కార్బన్ బ్రష్ను తాకుతూ తీగ చుట్టకి అతకబడి ఉంటుంది. బ్యాటరీ సామర్థ్యజనకంగా ఉపయోగపడుతుంది. కీ స్విచ్ వచ్చేసి వలయాన్ని మూసేందుకు, ఆపేందుకు ఉపయోగిస్తాము. శాశ్వత అయస్కాంతత్వం వచ్చేసి ఎన్ఎస్ నార్త్ సౌత్ సమ అయస్కాంత క్షేత్రాన్ని కలుగజేస్తుంది. తీగ చుట్టపై బలయుగ్మంని కలుగచేయుటలో ఉపయోగపడుతుంది. నెక్స్ట్ షాఫ్ట్ వచ్చేసి ఆర్మేచర్ కాయిల్ని అంటి ఉండే ఒక తీగ. చిన్న చక్రం వచ్చేసి షాఫ్ట్కి బిగించబడి ఉంటుంది. దీని ద్వారా వస్తువులని తిప్పుతారు. డి ఏసీ మోటారు డీసీ మోటార్ల మధ్య పోలికలు చూద్దాము. ఫస్ట్ డీసీ మోటారు, ఇది ఏకముఖ విద్యుత్తో పనిచేస్తుంది. సి వన్ సి టూ అనే రెండు కమ్యూటేటర్లను ఉపయోగిస్తారు. ఆర్మేచర్లోకి వెళ్ళే కరెంటు దిశని మార్చవలను. ఎలక్ట్రానిక్ సాధనాలలో వీటిని ఉపయోగిస్తారు. డివిడి ప్లేయర్లు, ఆట వస్తువులు, కంప్యూటర్ సిపియు వంటి సాధనాలలో వీటిని ఉపయోగిస్తారు. విద్యుత్ మోటారు వడి సాధారణంగా తక్కువగా ఉంటుంది. వీటి పరిమాణం సాధారణంగా చిన్నదిగా ఉంటాయి. Next A C motor. A C motor వచ్చేసి ఇది ఏకాంతర విద్యుత్తో పనిచేస్తుంది. కమ్యూటేటర్ అవసరం ఉండదు. ఆర్మేచర్లోకి వెళ్ళే కరెంటు దిశ తనంతట తానుగా మారుతూ ఉంటుంది. ఎలక్ట్రిక్ సాధనాలలో వీటిని ఉపయోగిస్తారు. నీటిని పంపు చేసే మోటార్లు, ఫ్యాన్లు, మిక్సీలు, కూలర్స్, ఎయిర్ కండిషనర్లలో వాడతారు. విద్యుత్ మోటారు వడి సాధారణంగా ఎక్కువగా ఉంటుంది. వీటి పరిమాణం సాధారణంగా పెద్దదిగా ఉంటుంది. నెక్స్ట్ విద్యుదయస్కాంత ప్రేరణ. తీగ చుట్టలో అయస్కాంత అభివాహ మార్పు దానిలో ప్రేరిత విద్యుత్ని కలుగజేస్తుంది. దీనిని విద్యుదయస్కాంత ప్రేరణ అంటారు. విద్యుదయస్కాంత ప్రేరణని మైకేల్ ఫారడే కనుగొన్నాడు. విద్యుదయస్కాంత ప్రేరణ నియమం ప్రకారము తీగ చుట్టలో మారే అయస్కాంత అభివాహంలో మార్పు రేటు దానిలో ఏర్పడే ప్రేరిత ఈఎంఎఫ్కి అనులోమానుపాతంలో ఉంటుంది. నెక్స్ట్ ప్రేరిత ఈఎంఎఫ్ ఆల్ఫా ఆల్ఫా అభివాహంలో మార్పు అంటే ప్రేరిత ఈఎంఎఫ్ వచ్చేసి అభివాహంలో మార్పు రేటుకి అనులోమానుపాతంలో ఉంటుంది. E equal to N of delta phi by delta T. Delta phi by delta T అంటే అభివాహ మార్పు రేటు, ఎన్ అంటే తీగ చుట్ల సంఖ్య. తీగ చుట్ట అయస్కాంతాల మధ్య సాపేక్ష చలనం వలన తీగ చుట్ట అయస్కాంతం రెండు విరామంలో ఉన్నప్పుడు విద్యుత్ ప్రేరేపించబడదు. ఏసీ జనరేటర్ ఏకాంతర విద్యుత్ ఏసీని ఉత్పత్తి చేస్తుంది. ఫుల్ స్లిప్ రింగ్లని ఉపయోగిస్తారు. అలాగే ధనాత్మక రుణాత్మక దిశల్లో విద్యుత్ జనిస్తుంది. Zero one eighty degrees three sixty డిగ్రీస్లలో కనిష్ట ఈఎంఎఫ్ జనిస్తుంది. నైంటీ డిగ్రీస్ ధనాత్మక దిశలో, టూ సెవెంటీ డిగ్రీస్ రుణాత్మక దిశలో గరిష్ట ఈఎంఎఫ్ అనేది ఉంటుంది. రెండు ఫుల్ స్లిప్ రింగ్లని ఉపయోగిస్తారు. అత్యధిక మొత్తంలో విద్యుత్ ఉత్పాదన జనింపచేసేందుకు దీనిని ఉపయోగిస్తారు. నెక్స్ట్ వచ్చేసి డైనమో లేదా జనరేటర్. యాంత్రిక శక్తిని విద్యుత్ శక్తిగా మార్చే సాధనము జనరేటర్. ఇది ఇంపార్టెంట్. జనరేటర్ ద్వారా ఉత్పత్తి అయ్యే విద్యుత్ని బట్టి జనరేటర్లు రెండు రకాలు: ఏసీ జనరేటర్ లేదా ఏసీ డైనమో, డీసీ జనరేటర్ లేదా డీసీ డైనమో. డీసీ జనరేటర్ ఏకముఖ విద్యుత్ డీసీని జనింపజేస్తుంది. హాఫ్ స్లిప్ రింగ్లని ఉపయోగిస్తారు.
ధనాత్మక దశ లేదా రుణాత్మక దశలో ఏదో ఒక దానిలో విద్యుత్ జనిస్తుంది. Zero, one eighty, three sixty డిగ్రీస్లలో కనిష్ట ఈఎంఎఫ్ జనిస్తుంది. నైంటీ టు సెవెంటీ డిగ్రీస్ వద్ద ఒకే దిశలో అంటే ధనాత్మక దిశలో గరిష్ట ఈఎంఎఫ్ ఉంటుంది. రెండు హాఫ్ స్లిప్ రింగ్లని ఉపయోగిస్తారు. తక్కువ మొత్తంలో విద్యుత్ని జనింపచేసేందుకు దీనిని ఉపయోగిస్తారు. ఇది విద్యుదయస్కాంతానికి సంబంధించిన టాపిక్ కంటెంట్. నెక్స్ట్ వచ్చేసి సాధారణ విద్యుత్ వలయాలు, విద్యుత్ ప్రవాహం ఫలితాలు, విద్యుత్ ప్రవాహము. ఇది ట్వెల్త్ యూనిట్. మనం ఇప్పటివరకు థర్టీన్త్ యూనిట్ అయితే చూసాము. ఇది వచ్చేసి సా విద్యుత్ గురించి. సాధారణ విద్యుత్ వలయాలు ఏ అనేది చూద్దాము. విద్యుత్తు, విద్యుత్ ఆవేశాలు అవి కలగజేసే ఫలితాలను గుర్చి వివరించే ప్రత్యేక భౌతిక శాస్త్ర విభాగము విద్యుత్తు. ఆవేశాలు విరామం చలన స్థితులను కలిగి ఉంటాయి. ఆవేశాలను ఉత్పత్తి చేసే పద్ధతులు ఆవేశము ద్రవ్యరాశి వలన కలిగే ప్రాథమిక ధర్మము. ఆవేశం ఉన్న కణం విద్యుత్తు అయస్కాంత ఫలితాలను కలగచేయగలదు మరియు వాటి ప్రభావానికి లోనవగలదు. ఆవేశాలను కలగజేసే ముఖ్య పద్ధతులు విద్యుదావేశాల ఉత్పత్తి ఘర్షణ ద్వారా, రెండు వాహన ప్రక్రియ ద్వారా, ప్రేరణ ప్రక్రియ ద్వారా, రసాయనాల అయనీకరణ ద్వారా, కాంతి విద్యుత్ ఫలితం ద్వారా. నోట్ ఇచ్చారు మనకి. ఆవేశాలను ఉత్పత్తి చేసి నిల్వ చేసేందుకు ఘటం బ్యాటరీలు ఉపయోగపడతాయి. ఘటం తక్కువ పరిమాణంలో ఆవేశాలను నిల్వ చేసుకోగలదు. బ్యాటరీలో ఎక్కువ పరిమాణంలో ఆవేశాలు నిల్వ చేసుకొనవచ్చును. విద్యుత్ ఘటం సెల్ వచ్చేసి రసాయన శక్తిని విద్యుత్ శక్తిగా మార్చే సాధనం విద్యుత్ ఘటము. విద్యుత్ ఘటంలో రసాయన శక్తిని పొందేందుకు రసాయనాలను నింపి ఉంటారు. విద్యుత్ ఘటంలోని రసాయనాల మధ్యలో కార్బన్ కడ్డీ ఉంటుంది. కార్బన్ కడ్డీ చివర కొద్దిగా ఉబ్బెత్తుగా ఉండే భాగంలో బిళ్ళతో బిగించి ఉంటుంది. ఘటంలో మొత్తం స్తూపాకార పాత్ర సీలు వేసి ఉంటుంది. ఘటం చివరన ధన రుణ ధృవాలు ఉంటాయి. విద్యుత్ ఘటంని ప్లస్ మైనస్తో సూచిస్తారు. ఘటం యొక్క ధృవాలను ఒకే తీగతో కలపరాదు. నెక్స్ట్ వచ్చేసి బల్బు. విద్యుత్ని ఉపయోగించుకొని కాంతిని ఇచ్చే సాధనం బల్బు. టార్చ్ లైట్ బల్బు, విద్యుత్ బల్బు గృహ అవసరాలలో వాడేది. నిర్మాణంలో తేడా కలిగి ఉంటాయి. టార్చ్ లైట్ బల్బు గురించి చూద్దాము. టార్చ్ లైట్ బల్బులో ఒక లోహపు మూత, దానిపైన గాజు బుగ్గ ఉంటాయి. టార్చ్ లైట్ బల్బులో ఉన్న రెండు తీగలలో ఒక తీగ లోహపు మూత లోహపు దిమ్మకు, రెండో తీగ మూత మధ్యలో ఉన్న ఆధారానికి కలిపి ఉంటాయి. ఈ రెండు తీగలు ధృవాలుగా పనిచేస్తాయి. ఈ రెండు ధృవాల గుండా విద్యుత్ ప్రసరించి బల్బు లోపల ఉండే ఫిలమెంట్ని చేరినప్పుడు బల్బు కాంతిని ఇస్తుంది. నెక్స్ట్ విద్యుత్ బల్బు గురించి నెక్స్ట్ వీడియోలో చూద్దాము ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీలాంటి ఆస్పిరెంట్స్కి ఈ వీడియో అనేది చేరుకుంటుంది. సో ఎవరైనా మీలాంటి ఫ్రెండ్స్ ఎవరైనా టెట్ కానీ డిఎస్సి కానీ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ వీడియో సెండ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. తప్పకుండా వీడియోని లైక్ చేయండి friends. Thank you for watching my video. Have a nice day.